యావత్ ప్రజానికం, అమ్మలు, తల్లులు, మహిళలందరూ కూడా ఒక గొంతుకై ఈ రాక్షస ప్రభుత్వం మీద, ఈ దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే, స్థానిక చొప్పదండి శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు. ప్రజలకు ఏదైతే మాట బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మోతల వెంకటేశ్వర గుడి ముందర ప్రమాణం చేసిండు, గోడపల్లిలో ప్రమాణం చేసిండు, కోటపల్లిలో హనుమాన్ టెంపుల్ ముందర ప్రమాణం చేసిండు. కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈ రోజు తేల్చేసిండు. ఏంటి అంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు. బస్ సౌకర్యం లేక రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, కూరగాయల వాళ్ళు, సుతారు పని చేసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కోసంతా కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు, ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు. అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు, ఆయన నాయకులకు అడవులకు మడుగులు వచ్చుతా ఉన్నారు. ఆర్ఎం గారికి గత పదిసార్లు రిప్రజెంటేషన్ చేసినాం, అయినా పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న నాలుగు రోజుల కింద నోటీస్ ఇచ్చినాం. ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఇవాళ ధనమే ఆయనకు సంపాదనగా ఇవాళ హుజూరాబాద్ డిపో బస్ చెకింగ్కేంది ఒక ఆర్ఎం గారు. ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసుకు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్ఎం కాంగ్రెస్ అని చెప్పిన మాటకు విలువిచ్చి ఇలా ఇక్కడ తప్పించుకొని పోయాను. ఇప్పటికి ఖబర్దార్ ఆర్ఎం గారు, మీరు వచ్చేంత వరకు మేము భీష్మించుకొని కూర్చుంటాం. మా సమస్యను అర్థం చేసుకోండి. కాంగ్రెస్ నాయకులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి రవాణా మంత్రి గారు మీరన్నా ఇప్పటికి ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని, లేని ఎడలో ఇలా ఆర్ఎం గారు వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇష్టమైన హామీ ఇచ్చేంత వరకు, లేకపోతే బస్సులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. వంట వరకు కూడా ఇక్కడే ఉంటుంది. మేము సమయం పాటిస్తాం, చట్టాన్ని చేతిలోకి తీసుకోం, శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నాం. ఆర్ఎం గారు మాత్రం తప్పించుకొని పోయిండు. మాకు బస్సు ఎందుకు ఇవ్వరు, ఎందుకు తప్పించుకొని పోయిండు? అసమర్థ ఆర్ఎం మాకు సరి కనీసం మా ప్రజలు ఆనందంతో వచ్చారు, ఆవేశంతో వచ్చారు, వాళ్ళకి సమాధానం చెప్పేంత శక్తి ఆర్ఎం గారికి లేదా? ఒక ఉన్నత స్థాయిలో ఆర్ఎం గారు ఉండి ఎందుకు తప్పించుకొని పోయిండు? కేవలం మమ్మల్ని మోసపోయడానికి, మోసం చేయడానికి ఆర్ఎం తప్పించుకున్నాడు. ఇప్పటికైనా మేము కాంగ్రెస్ వాళ్ళని సవాల్ ఇస్తున్నాం, మీరు ఇచ్చే మాట నిలబడేటట్టుంటే మా ఎంబడి బస్సు రావాలి, లేకపోతే ఆర్ఎం గారు ఆయన కార్యకలాపాలు కరెక్ట్ నిర్వర్తిస్తే, ఆయన స్వచ్ఛమైనటువంటి ఆర్ఎం గారు విధులు నిర్వర్తిస్తే, ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే మీకు కలెక్షన్ ఎట్లా కానో మేము ప్రజలందరం మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీ బస్సులో కలెక్షన్ ఇప్పిస్తాం. మేము స్వచ్ఛందంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము రోడ్లు సాగు చేసినాం. స్వచ్ఛందంగా మేము రెండు లక్షలు పెట్టి ఇలా రోడ్డు మొత్తం మీకు అనుకూలంగా ఇచ్చాం ప్రయాణానికి. అయినా ఎందుకు మీరు బస్సు ఇస్తలేరు? ఇలా ఆర్ఎం గారు రావాలి, బస్సు సంగతులు తేల్చేంత వరకు ఇలా బీజేపీ శ్రేణులు కానీ, మా మహిళా మనులు కానీ, అక్క చెల్లెళ్ళు యావత్ అందరూ కూడా ఇలా ప్రజానీకం ఐదు వందల మంది వచ్చారు. ఆర్ఎం గారు నీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్కు చెక్కింగ్ పోతావా? ప్రజల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
కాదు సార్, మాకు వెంకటేశ్వర గుడి కాడికి వచ్చి మాకు బస్సు ఇస్తానని మాట్లాడడానికి వెళ్ళి బస్సు ఇస్తాను, మీరు ఓటు వేయకుండా నేను చచ్చిపోతాను, నేను ఊరు పెట్టుకుంటాను అన్నాడు. ఈ రోజు మాకు బస్సు ఎందుకు సౌకర్యం చేయొద్దు? మాకు మాకు అవసరాలు, మాకు బస్సు తోటి అవసరం కదా. మేము పొద్దున పోతే పది పన్నెండు దాకా, మేము రాత్రి ఏడు తొమ్మిది దాకా మేము ఆటోలో చూస్తే ఐదు వందలు ఆటో పెట్టినా మాకు ఆటో వచ్చేటట్టు లేరు. మాకు ఒక్కరు పోయినా మాకు ఆటోకి ఐదు వందలు అంటారు. మేము ఏనంగా ఎట్లా బతుకుడు, ఎట్లా చేసుకొని బతుకుడు? మేము ఒక్క అవసరం కొరకు పోయినా కానీ మేము చీకట్లో అక్కడ మేము ఆటో కొరకు ఏడుతున్నాం, కన్నీరు పెట్టుకొని మున్నీరు పెట్టుకొని ఏడుతున్నాం. మాకు మేము కొత్తపల్లి బస్సు వేసినా కానీ మా ఆ బస్సు కూడా మాకు సౌకర్యం కాదు.
బీచ్ కాడ దిగితే ఎట్లా పోవాలో తెలియదు సార్ మాకు. బీచ్ కాడ దిగితే మేము ఎట్లా పోవాలో తెలియదు. కొకరకుంట కాడ దిగుతాం.
మాకు మా మూతకు మాకు బస్సు అయితే మాకు సౌకర్యం ఉంటుంది. మా పిల్లల చెల్లెలు మేము ఆనందంగా ఏ టైం కుదో ఆ టైం మేము ఇల్లు చేరుతాము. ఏ గుట్ల పచ్చి ఆ గుట్ల చేరుతుంది. పిల్లల చెల్లె కానీ, పసి పిల్లలు కానీ, కాలేజీ పిల్లలు కానీ మాకు ఒక్క అవసరం మేము పోయినా కానీ సంకపిల్ల ఎత్తుకొని పోయినా కానీ సంకపిల్ల ఏడుచుడు, నీరు లేక నిప్పు లేక ఆటో లేక మేము పుట్టడం కోసం పడుతున్నాం. ఈ బేతరం అంగడి అయినా కానీ మేము పిల్ల చెల్లె అందరం పోతున్నాం. అంగట్లో కూడా మేము బాధపడుతున్నాం. మాకు ఒక్క ఆటో దొరుకుతుంది, ఆరు వందలు ఐదు వందలు అంటారు ఒక ఆటో కొరకు. మా బాధ ఆలకించి మమ్మల్ని మన్నించుండ్రి అయ్యా. మీరు ఒక మాకు బస్సు అయితే మాకు సౌకర్యం మంచిగా ఉంటుంది. నీకు కోటి వందనాలు అయ్యా, నీకు స్తోత్రం తల్లి.
పోలంపల్లె, ఇటు కొరటపల్లి, కరీంనగర్ నుంచి వెళ్ళి పది కిలోమీటర్లు ఉంది సార్. ఈ ప్రజలందరినీ ఆలోచించండి కొంచెం. వన్నారం ఇటు అందరూ ప్రజలందరం కష్టపడుతున్నాం సార్. నా పిల్లలు అందరం పది గంటల నుంచి వెళ్ళి అటు కరీంనగర్ నుంచి వెళ్ళి విలేజ్ పోవడానికి కష్టపడుతున్నాం సార్. ఒక్కసారి ఆలోచించండి సార్ మా బాధ, మా బాధ ఆలోచిస్తే మీరు అన్నీ అర్థం చేసుకున్నట్టే సార్. మా బస్సు మాకు కావాలి, దండం పెట్టి చెప్తున్నా సార్. మీ కాలు మొక్కుపడే మొక్కుతాం సార్. మా మా బాధ అర్థం చేసుకోండి సార్.
పిల్లలు ఆగమైతాండ్రు, పిల్లలు ఆగమైతాండ్రు బస్సు లేక ఆటో లేక.
పిల్లలు బడికి పంపించుకోలేని పరిస్థితి సార్.
మోడల్ స్కూల్ బస్సు రాక ప్రైవేట్ స్కూల్కి
జ్వరం వస్తే ఎట్లా పోవాలో తెలియదు సార్.
అప్పుడు ఏమన్నాడు?
పంపిస్తే ఫీజులు భారం భరించలేకపోతారు.
కడుపు నొప్పి ఎట్లా పోవాలో తెలియదు.
మమ్మల్ని గెలిపి ఆటో బస్సు ఎత్తాను అన్నాడు.
ఐదు వందల రూపాయలు ఆటోకి అడుగుతారు సార్. మేము ఎట్లా పోవాలి సార్? మా బాధ అర్థం చేసుకోండి సార్.
పిల్లలు జల్లు సంకలు వేసుకొని అదైతాను.
మోడల్ స్కూల్ విద్యార్థులు ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ పోతురు.
నేను చిన్న చిన్న బడికి పంపించుకుంటున్నాను సార్ నా పిల్లలకు. బస్ సౌకర్యం లేదని చిన్న బడికి పంపించుకున్నాను సార్. సెలవుల నుంచి వెళ్ళి ఇంకా అడగండి సార్, అన్నీ అడగండి సార్. బస్సు బస్సులు వద్దు మాకు, ప్రైవేట్ బస్సులు వద్దు, గవర్నమెంట్ బస్సు కావాలి మాకు. మా బస్సు మాకు ఇవ్వండి సార్. నాలుగు సార్లు రావాలి. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఎట్లా వచ్చిందో ఇప్పుడు అట్నే సార్లు రావాలి సార్. నేను నా అందరి కోసం సార్, నేను ఒక్కరి కోసం కాదు, అందరి కోసం బతిలాడుకుంటాను సార్. మీ కాలు మొక్కి వేడుకుంటున్నా, మా బాధ అర్థం చేసుకోండి సార్. ఇంత ఇంతకంటే మించి నేను ఏం
తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు
కాదు, ఇన్ని రోజులు వస్తుంది
మాట్లాడలేదు సార్.
అవుతున్నా కూడా ఇంకా మేము వెనుకబడే.
మరి రెండు.
ఆర్ఎం గారు నేను నాలుగు రోజుల నుంచి నోటీస్ ఇచ్చాము మేము ఆర్ఎం గారికి కావాల్సింది తప్పించిండు. మీ ఆర్ఎం గారు కాంగ్రెస్ కు అడుగు మరుగు వస్తాడు. నాకు బస్సు కావాలి, నీకు ఇచ్చే కెపాసిటీ ఉంటుందా? నాకు బస్సు కావాలి. ఎన్నిసార్లు ఇస్తారు? ఎన్నిసార్లు ఇస్తారు? పది సార్లు ఇచ్చిన, పది సార్లు ఎమ్మెల్యే ఇచ్చింది మీ ఆర్ఎంకు, ఎంపీ ఇచ్చింది మీ ఆర్ఎంకు. ఇవాళ పబ్లిక్ అందరూ వచ్చి వస్తారు. ఈ మహిళలు సమాధానం చెప్పు. బస్సు ఇస్తున్నా మేము చేస్తున్నా, బస్సు కావాలి. ఎందుకు సార్? పది సార్లు ఇచ్చాము. ఎంపీ గారు చెప్పారు, ఎమ్మెల్యే చెప్పారు, ఎందుకు ఇస్తారు బస్సు? మీరు బస్సు ఇవాళ ఆర్ఎం కావాల్సింది తప్పించిండు. మీ ఆర్ఎం కాంగ్రెస్ అడుగులకు వస్తాడు. ఎందుకు రాడు ఇవాళ మీ ఆర్ఎం? ఎన్ని రోజులు ఎందుకు తప్పించిండు? చెప్పు చెప్పు చెప్పండి. అవును మళ్ళీ ఎప్పుడు నడిపించారు? ఏ టీవీ నడిపించారు? నేను అక్కడ లోకల్ సర్పంచ్ అన్నా, నడిపించామని చెప్తే ఎట్లా? తప్పు ఏం చెప్తారు? నాకు తెలుసా నేను నాకు తెలుసు డిఎం అప్పుడు ఇప్పుడు కాదు నువ్వు మరి నువ్వు ఎట్లా చెప్తావు? ఇప్పుడు కాకపోతే నువ్వు మీ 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 పరిధిలో ఏముంది? కన్సల్ట్ డిఎం గారు, ఆర్ఎం గారు, మీ డిప్యూటీ ఆర్ఎం ఏది? డిప్యూటీ ఆర్ఎం ఏది? నువ్వు ఉన్నావు కదా, మీ ఆర్ఎం తరఫున మీరు ఉన్నారా? మా తరఫున మేము ఉన్నాం. బస్సు బస్సు పది సార్లు ఇచ్చినా రమ్మను రమ్మను మీ ఆర్ఎం పది సార్లు ఇచ్చాం.
మన రెండు బండ్లని.